Hello friends, కొంతమంది కావాలని Balakrishna గారి Akhanda two మూవీ ట్రైలర్ పైన పని కట్టుకొని మరీ ట్రోలింగ్ చేస్తున్నారు. అంటే విజువల్ ఎఫెక్ట్స్ సరిగా లేవు అని చెప్పి, ఏదైతే Balakrishna గారి రోల్ ఉందో దానికి సంబంధించిన ఫైట్స్ ఉన్నాయో అవన్నీ కూడా చాలా అంటే చాలా హై ఉన్నాయని చెప్పి, దాంతోపాటు ఆది పినిశెట్టి గారి లుక్ కానీ ఆ రోల్ కానీ చూస్తుంటే ఆ రియాలిటీకి దగ్గర లేదు అన్నట్లు చాలా మంది అయితే విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు. దీనికి నార్త్ ఆడియన్స్ ట్రోల్ చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. కానీ ఆ పని కట్టుకొని తెలుగు స్టేట్స్ లో కూడా చాలా మంది ట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. దీనిపైన మనం కంప్లీట్ గా మాట్లాడడానికి ట్రై చేద్దాం. ముఖ్యంగా మీరు మాత్రం మన ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ Balakrishna గారి అభిమానులు జై Balayya అని చెప్పి కామెంట్ కూడా చేయండి. అయితే నిన్న మనకు తెలిసిందే Akhanda 2 ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ట్రైలర్ అయితే నాకైతే చాలా నచ్చింది. ముఖ్యంగా Balakrishna గారి, బోయపాటి గారి మూవీస్ అంటే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? జనరల్ గా అయితే మాస్ ఎక్స్పెక్ట్ చేస్తాం, దాంతోపాటు కమర్షియల్ ఎలిమెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం, దాంతోపాటుగా మనము అంటే ముఖ్యంగా లాజిక్స్ అవన్నీ వెతకం. బోయపాటి గారి మూవీ అంటేనే లాజిక్స్ అవన్నీ వెతకం. ఒక రేంజ్ లో లార్జర్ దెన్ లైఫ్ అన్నట్లు ఒక రేంజ్ లో ఫైట్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం. అందులో ముఖ్యంగా Balayya గారితో అనగానే ఇంకా హై వోల్టేజ్ ఫైట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తాం. దాంతోపాటు కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటాయి, దాంతోపాటు కమర్షియల్ సాంగ్స్ ఉంటాయి, దాంతోపాటు అఖండ మూవీతో కంపారిజన్ వచ్చినప్పుడు మనం డెఫినెట్ గా మైథాలజీ ఏదైతే ఉందో, అంటే ధర్మాన్ని రక్షించే రోల్ ఏదైతే అఖండ రోల్ ఉంటుంది కదా అఖండ వన్ లో, సో అలాంటి రోల్ కి కంటిన్యూషన్ గా దానికి సంబంధించి ఎలా అఖండ టూలో అఘోర రోల్ ఉంది, ధర్మాన్ని ఎలా రక్షించాడు అనే దానిపైనే మూవీ యొక్క కాన్సెప్ట్ ఉంటుంది. సో దాని ప్రకారమే ట్రైలర్ లో కూడా చూపించినట్లు మనకు కనిపిస్తుంది. సో దీన్ని పట్టుకొని చాలా మంది విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. అంటే చాలా ఓవర్ హైప్డ్ గా ఉంది ట్రైలర్, అంతగా ఏం లేదు, చాలా మంది కావాలని హైప్ చేస్తున్నారని చెప్పి చెప్పడము, విఎఫ్ఎక్స్ విజువల్ ఎఫెక్ట్స్ కూడా సరిగా లేవు, Balakrishna గారి ఫైట్స్ కూడా చాలా ఓవర్ గా ఉన్నాయి, దాంతోపాటు ఆది పినిశెట్టి లుక్ సరిగా లేదు, ఇది నార్త్ ఆడియన్స్ వెక్కిరిస్తున్నారు అంటూ మన తెలుగు స్టేట్స్ పీపులే చాలా మంది నెగిటివిటీతో చేస్తున్నారు. ఎందుకు నాకు తెలిసి అయితే మరి కొంతమంది కావాలని పిఆర్లు సృష్టిస్తున్నారా లేకపోతే కావాలని నెగిటివిటీ చేస్తున్నారా తెలియదు, కానీ చాలా మంది అయితే ఇలా చేస్తున్నారు. నాకు ఇక్కడ ఒకటే అనిపించింది, అఖండ మూవీకి ఇది సీక్వెల్. అఖండలో ఆ అఖండ రోల్ ఎలా ఉంటుంది, ఏదైతే అఘోరా Balakrishna గారి రోల్ ఏముంటుంది, ధర్మాన్ని రక్షించే రోల్ ఉంటుంది. సేమ్ అదే విధంగా ఫస్ట్ హాఫ్ లో ఎలా ఉంటుంది, ఫస్ట్ హాఫ్ లో యంగ్ Balakrishna ఏదైతే అంటే చిన్న Balakrishna ఉంటాడో తను ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం ఉంటారు. దానికి విరుద్ధంగా ఎవరున్నా, సొసైటీకి ఎవరైనా చెడు కలిగించే వ్యక్తులున్నా వాళ్ళను సరిచేసే క్రమంలో ఆ Balakrishna రోల్ ఉంటుంది. ఆ తర్వాత ధర్మాన్ని దేశాన్ని రక్షించే రోల్లో అఘోరా రోల్ ఉంటుంది. సేమ్ ఇందులో కూడా అలానే చూపించారు. కంటిన్యూగా సేమ్ ఉన్నట్లు ఉంటే ఎలాంటి చేంజ్ అనేది ఉండదు. సో అందువల్లనే ఏం చేశారంటే ఇక్కడ దుష్ట శక్తులు అంటే అక్కడ కేవలము మెసేజ్ ఓరియంటెడ్ ఉండే, ఇక్కడ ఏం చేశారంటే యాడ్ ఆన్ గా దుష్ట శక్తులు, ధర్మాన్ని కానివ్వండి, సొసైటీని కానివ్వండి నాశనం చేయడం కోసం పనిగట్టుకొని, అంటే మంచి ఉన్నప్పుడు చెడు కూడా ఉంటుంది కదా, సో అలాంటి సంబంధించే దుష్ట శక్తుల గురించే ఇందులో రోల్ ఉంటుంది. ఇలా మెయిన్ విలన్ గా ఆది పినిశెట్టి గారి రోల్ ఏదైతే ఉందో అది దానికి జస్టిఫై చేస్తుంది. అంటే తను ఒక తాంత్రికుళ్ళ, ఒక మంత్రగాళ్ళ, ఒక దుష్ట శక్తులు ఎలా అయితే ఉంటాడో సో దానికి జస్టిఫై చేసేలానే అతని రోల్ ఉంటుంది, అతని వేషధారణ ఉంటుంది. దానికి సంబంధించి విఎఫ్ఎక్స్ అయితే చేశారు. దాంట్లో తప్పేముంది నాకు అర్థం కాలే. అంటే దాని బడ్జెట్ కూడా చాలా అంటే చాలా తక్కువ. ముఖ్యంగా చెప్పాలి అంటే అఖండ బడ్జెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఎయిటీ క్రోర్స్. అంటే అఫీషియల్ సోర్స్ అయితే లేవు కానీ సోర్స్ ప్రకారం చెప్తున్నాను నేను, వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఎయిటీ క్రోర్స్. సో ఆ రకంగా చూసుకుంటే చాలా బెటర్. ఆ విఎఫ్ఎక్స్ దానికి సంబంధించి వాళ్ళు చేసే ప్రయత్నం అయితే చాలా అంటే చాలా బెస్ట్ నన్ను అడిగితే. అండ్ ఇంకోటి ఏంటంటే మనం మూవీ చూస్తున్నప్పుడు లార్జర్ దెన్ లైఫ్ లానే చూస్తాం బోయపాటి గారి మూవీస్ కానివ్వండి, Balakrishna గారి మూవీస్ కానివ్వండి. సో అవి లేకుంటే వేస్ట్. ముఖ్యంగా Balakrishna గారితో బోయపాటి గారు కొలాబరేట్ అయినప్పుడు వేరే ఏ యాక్టర్ తో చేసినా ఆ రేంజ్ లో ఫైట్స్ కానివ్వండి, ఆ రేంజ్ లో లార్జర్ దెన్ లైఫ్ లాంటి రోల్ ఏదున్నా అది నడవదు, ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సింది, దాన్ని నేను కాదనను. కానీ ఇక్కడ ఏంటంటే Balakrishna గారితో మూవీ అనగానే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? ముఖ్యంగా ఫైట్సే కదా, డైలాగ్సే కదా, సెంటిమెంటే కదా, అవన్నీ ఉన్నాయి ఇందులో. ఇంకోటి ఏంటంటే అఖండకి కంటిన్యూషన్ పార్ట్ ఇది, అంటే Akhanda 2 ఇది. సో ఇక్కడ మీకు ఏం చేశారు, ధర్మాన్ని రక్షించే రోలు, హైందుత్వం గురించి, దాంతోపాటు ఎలా అయితే భూత ప్రేతాలు ఉంటాయో వాటిని కంట్రోల్ చేసే రోలు. సో దాన్ని నెగిటివ్ చేశారంటే మీరు ధర్మానికి నెగిటివ్ గా మాట్లాడినట్టే. సో ఇక్కడ ఎంతవరకు అయితే అంతవరకు పాజిటివ్ గా మాట్లాడి ఉంటేనే బెస్ట్, దాన్ని నెగిటివ్ చేస్తే కరెక్ట్ కాదు. దాంతోపాటు Balakrishna గారి నుంచి మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో కంప్లీట్ ప్యాక్ యాక్టింగ్ కానివ్వండి, ఫైట్స్ కానివ్వండి, ఆ డైలాగ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇలాంటి ఎఫర్ట్స్ ని మెచ్చుకోక తప్పదు. సో నెగిటివ్ చేసే వాళ్ళు ఉన్నా కూడా ఇలాంటి వాటిని మెచ్చుకుంటేనే మంచిది. దాంతోపాటు ఇంకొక యాంగిల్ ఏం తీసుకొచ్చారు ఈ మూవీలో అంటే, ఆ బయట కంట్రీస్ మన దేశాన్ని ఎలా నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉంటాయి కొన్ని దుష్ట శక్తులు. సో నాకు ఈ ట్రైలర్ ప్రకారం ఏమనిపించిందంటే అది పాకిస్తాన్ అన్నట్టే అనిపించింది. కొంతమంది చైనా అంటున్నారు. సో నాకైతే యాజ్ ఆఫ్ నో అది పాకిస్తాన్ లాంటి కంట్రీ అనిపిస్తుంది. సో అలాంటి దేశాలు కుట్రలు పన్నితే దాని నుంచి ఎలా పోరాడారు అనేది ఈ కథ యొక్క సారాంశం. దాంతోపాటు ఏదైతే ఈ దుష్ట శక్తులు ఉంటాయో ఆ ధర్మాన్ని ఆ ఇది చేయడానికి ఉంటారో సో వాటి నుంచి కాపాడడం కోసమే ఆ ఘోర మెయిన్ క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో అఖండ అది ఉంది. సో దానికి జస్టిఫికేషన్ లానే ఉందన్నట్టు అనిపించింది నాకైతే. చాలా మందికి కూడా అలానే అనిపించింది. కానీ కొంతమంది పనిగొట్టుకొని దాన్ని నెగిటివ్ చేసే ప్రయత్నంలో చూస్తున్నారు. సో అది కరెక్ట్ కాదు. మనం Balayya గారి నుంచి ఎలాంటి ఎక్స్పెక్ట్ ఆ ఉంటది కంప్లీట్ గా ఖచ్చితంగా Balayya గారి మూవీస్ అంటేనే లార్జర్ దెన్ లైఫ్ అన్నట్లు ఫైట్స్ ఉంటాయి. అది లేకుండా Balayya గారి మూవీ కంప్లీట్ గా స్లో ఫేస్ లో ఒక క్లాసీ మూవీ తీస్తే నాకు కాదు కదా, అంటే ముఖ్యంగా చెప్తున్నా Balayya గారి అభిమానులకు కాదు, కామన్ ఆడియన్స్ కూడా ఆడియన్స్ కూడా నచ్చదు అలాంటి మూవీస్. సో Balakrishna గారు ఏది ఎక్స్పెక్ట్ చేస్తారో అది అన్ని ఉన్నాయి ఇందులో, ఫుల్ మిల్స్ లా ఉంది. సో డెఫినెట్ గా ఎక్స్పెక్ట్ ఆడియన్స్ కి అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. ఆ నెగిటివ్ చేసే వాళ్ళు కాకుండా ఖచ్చితంగా ఆడియన్స్ కి అయితే నచ్చుతుంది. ఇదంతా డిసెంబర్ ఫిఫ్త్ రోజు మనం చూసుకుందాం. డెఫినెట్ గా చెప్తున్నా, డిసెంబర్ ఫిఫ్త్ రోజు చూసుకుందాం. అది పోను అఖండ ట్రైలర్ లోగా బీజిఎం ఉంటుంది, అది సూపర్. బోయపాటి, తమన్ అండ్ Balayya గారి కాంబోలో ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తామో హై వోల్టేజ్ యాక్షన్ ఉంది, హై వోల్టేజ్ ఫైట్స్ ఉన్నాయి, డైలాగ్స్ ఉన్నాయి, ఆ విజువల్ ఆ టేకింగ్ ఉంది. బోయపాటి గారి టేకింగ్ ఏదైతే మాస్ ఎలిమెంట్స్ దగ్గర ఎలాంటి ఫైట్ సీక్వెన్స్ ఉంటాయో అలాంటి ఫైట్ సీక్వెన్స్ ఉన్నాయి. దాంతోపాటు తమన్కి ఎంత చెప్పినా తక్కువే, బీజిఎం అయితే అసలు బాక్సులు పగిలిపోతాయి. ఆ బాక్సులు థియేటర్లో ఉన్న బాక్సులు ఖచ్చితంగా పగిలిపోతాయి. ఆ రేంజ్ లో ట్రైలర్లోనే అంటే ట్రైలర్లోనే ఆ రేంజ్ లో సౌండ్స్ ఉంటే థియేటర్లో ఇంకెలా ఉండాలి, చెవులు పగిలిపోతాయి ఖచ్చితంగా. నాకు డౌట్ ఏంటంటే వెస్ట్రన్ కంట్రీస్ లో ఇండియన్ ఆడియన్స్ చూస్తారు కదా, అక్కడ మేనేజ్మెంట్ పరిస్థితి ఏంటో, ఆ థియేటర్ ఓనర్ల పరిస్థితి ఏంటో, స్పీకర్లు అన్ని పగిలిపోతాయి. వాళ్ళు సౌండ్ వాల్యూమ్ తక్కువ చేసి రిలీజ్ చేయక తప్పదు. అఖండ వన్ అప్పుడు, వీరసింహారెడ్డి అప్పుడు కూడా అలానే జరిగింది. సో అలానే జరుగుతుందేమో, దానికి ఉన్న వాల్యూమ్ ని తగ్గించుకొని రిలీజ్ చేస్తారేమో. కానీ నెగిటివ్ చేసినంత ఏం లేదు. నెగిటివ్ ఏదైతే ఆస్పెక్ట్స్ లో చూస్తున్నారో మనం Balayya గారి దగ్గర నుంచి వెళ్ళి, బోయపాటి గారి దగ్గర నుంచి వెళ్ళి మనం అవే ఎక్స్పెక్ట్ చేస్తాం. అంటే లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్ ని ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఆ అఖండ క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో దానికి కొన్ని శక్తులు ఉంటాయి. అంటే ధర్మాన్ని రక్షించే కొన్ని శక్తులు ఉన్నప్పుడు మనం ఆ శక్తి వల్ల అలా కొడుతున్నాడని చెప్పి మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇప్పుడు ఎలాగైతే మనం హనుమాన్లు కానివ్వండి, మిరాయిలు కానివ్వండి, సమ్ పవర్స్ ఉన్నాయి హీరోకి అంటే ఒక సూపర్ హీరో క్యారెక్టర్ ఇది కూడా. సో అలాంటి పవర్స్ ఉన్నప్పుడు మనం దాన్ని ఎలాగైతే యాక్సెప్ట్ చేస్తామో సో దీన్ని కూడా అలానే యాక్సెప్ట్ చేయక తప్పదు మనము. అలా లేదు దాన్ని మేము యాక్సెప్ట్ చేయమంటే మీరు ధర్మాన్ని కానివ్వండి, ఆ రోల్ని కానివ్వండి, మీరు నెగిటివ్గా మాట్లాడినట్టే ఆ సనాతన ధర్మాన్ని కానివ్వండి, ఆ శివుని రోల్ ఏదైతే పవర్ ఉంటుందో ఆ పవర్ని మీరు కించపరిచినట్లు మాట్లాడినట్టే. అది కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బెస్ట్ అని చెప్పి నా ఒక ఒపీనియన్. కామన్ ఆడియన్స్ కి ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుంది. అండ్ రికార్డ్ బ్రేకింగ్ వ్యూస్ వస్తే వస్తున్నాయి. నేను చూసినప్పటికే దాదాపు సెవెంటీన్ మిలియన్ వ్యూస్ అయితే ఉన్నాయి. సో అంటే ఎలాంటి బగ్స్ కాకుండా, ఎలాంటి అంటే అడ్వర్టైజింగ్ వ్యూస్ కాకుండా, ఎలాంటి వ్యూస్ కాకుండా direct views, so genuine views ఇవి. సో డిసెంబర్ ఫిఫ్త్ రోజు నేను ముందే చెప్పా, వెయిట్ చేయండి. ఎవరైతే నెగిటివ్ రివ్యూవర్స్ ఎవరైనా ఉన్నారో, కొంతమంది నెగిటివ్ రివ్యూవర్స్ ఉన్నారు, చాలా హైప్ ఉంది, చాలా ఓవర్ ఫైట్స్ ఉన్నాయి, మీరు వెయిట్ చేయండి. మీ కడుపు మంట నాకు అర్థమవుతుంది. డిసెంబర్ ఫిఫ్త్ రోజు ఆ కడుపు మండకు సంబంధించి ఈను తెచ్చుకోండి, ఐస్ క్రీమ్ తెచ్చుకోండి, ఇంకేం తెచ్చుకుంటారో అది తెచ్చుకోండి, అది తాగండి, కడుపుని చల్లగా ఉంచుకోండి. This movie will break old records. Definite గా మంచి సక్సెస్ అయితే సాధిస్తుంది ఈ మూవీ, బిగ్గెస్ట్ హిట్ అయితే అవుతుంది ఈ మూవీ. యా ఇంతే గాయస్, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతటి వరకు నెగిటివ్ చేసే వాళ్ళు ఎంత చేసినా ఏమీ చేయలేరు. మూవీ డెఫినెట్ గా సూపర్ హిట్ అవుతుంది. మీరు మాత్రం మన ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ యొక్క ఒపీనియన్స్ ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ముఖ్యంగా Balayya గారి అభిమానులు జై Balayya అని చెప్పి కామెంట్ చేయండి. మనకు హైప్ ఆప్షన్ ఉంది, మీరు హైప్ చేస్తే ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది మన కంటెంట్ అనేది. సో హైప్ కూడా చేయండి. అంతే గాయస్ ఈ వీడియోకి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye friends, signing off.